అందరికీ నమస్కారం, నేను మీ korvivinaykumar. పాత బస్తీలో విద్యుత్ బకాయిలు ఎలా వసూలు చేయాలో కాశ్మీర్ ప్రభుత్వాన్ని చూసి మనం నేర్చుకోవాలి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అనేది ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. అయితే ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాత బస్తీలో విద్యుత్ బకాయిలను వసూలు చేయడానికి ఆ బాధ్యతను అదానీ కంపెనీకి అప్పచెప్పారంటూ పలు వార్తలు బయటికి వస్తున్నాయి. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇదే విషయాన్ని మాజీ మంత్రి కేటీఆర్ అలానే ఎంఐఎంకి చెందినటువంటి ఓ ఎమ్మెల్యే ప్రస్తావించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాత బస్తీల్లో అదానీ కంపెనీ చేయనున్నటువంటి విద్యుత్ బకాయిల వసూళ్లను తాము అనుమతించబోమని ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా తెలిపారు. అఫ్ కోర్స్ దీనిపై స్పందించినటువంటి రేవంత్ రెడ్డి అలాంటిది ఏమీ లేదు అని తెలిపినప్పటికీ కూడా మంట లేనిదే పొగ రాదు కదా, కాబట్టి ఏదో వెనకాల దీనిపైన ఒక కసరత్తు జరుగుతున్నట్లుగా నాకు కూడా ఒక అనుమానం కలుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందా, లేదంటే రాబోయే రోజుల్లో అదానీ కంపెనీకి ఈ బాధ్యతలను అప్పచెప్పాలని భావిస్తుందా అనేది చూడాలి. అయితే అంతకంటే ముందు ఈ విషయాన్ని రీసెర్చ్ చేస్తున్న సమయంలో ప్రస్తుతం కాశ్మీర్లో కూడా విద్యుత్ ఛార్జీలపై ఆందోళనలు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే అక్కడికి ఇక్కడికి కొన్ని పోలికలు కనబడ్డాయి, అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వానికి విద్యుత్ చౌర్యం కారణంగా దాదాపు 75% పైగా నష్టం వాటిల్లుతుంది. అందుకోసమే రేవంత్ రెడ్డి ఇలాంటి నిర్ణయానికి ఒడిగట్టారనేది చెబుతున్నారు. అయితే కాశ్మీర్లో 70% పైగా జనం వద్ద డొమెస్టిక్ కరెంట్ మీటర్లు లేనే లేవట. వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే మనం ఉన్నది 22వ శతాబ్దం, 22nd సెంచరీలో ఉన్నాము. ఈ రోజుల్లో కూడా కరెంట్ మీటర్లు లేకుండా ఇల్లులు ఉన్నాయంటే వినడానికి చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ఎవరయ్యా అంటే ఇంతకాలం కాశ్మీర్ను పాలించినటువంటి నేషనల్ కాన్ఫరెన్స్ అధినేత ఫరూక్ అబ్దుల్లా, పీడీపీ అధినేత్రి మహబూబా ముఫ్తీ సర్కార్ల పుణ్యమే. వారి యొక్క వరస్ట్ అడ్మినిస్ట్రేషన్ కారణంగానే ఈ దుస్థితి కాశ్మీర్లో ఏర్పడింది. మరి కరెంట్ మీటర్లు లేకుండా వాళ్ళు చెల్లింపులు ఎలా చేస్తారు అంటే ఒక ఫ్లాట్ రేట్ ఉంటుంది. ఆ ఫ్లాట్ రేట్ ప్రకారం వీళ్ళు ప్రభుత్వానికి చెల్లింపులు చేస్తారు. ఎంత అయ్యా అంటే హాఫ్ కిలో వాట్ నుంచి 1 కిలో వాట్కి ఎంతైతే ఛార్జ్ ఉంటుందో కేవలం అంత మాత్రమే వాళ్ళు పే చేస్తారు. నిజానికి వాళ్ళు ఎంత వాడతారు అంటే 7 కిలో వాట్లు, 8 కిలో వాట్లు వాడతారు. ఎంత వాడినప్పటికీ వాళ్ళు కట్టేది మాత్రం హాఫ్ కిలో వాట్ నుంచి 1 కిలో వాట్ మాత్రమే. అయితే ఇటీవల కాశ్మీర్ ప్రభుత్వం 15% విద్యుత్ ఛార్జీలను పెంచాలని నిర్ణయించింది. దీనికి ఆందోళన చేస్తూ కాశ్మీర్ ప్రజలు పలు డిమాండ్లు చేస్తున్నారు. 15% ఏదైతే పెంచుతున్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, అలానే తమకు 24/7 కరెంట్ అందించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ 15% ఏదైతే పెంచాలి అని చెప్పి కాశ్మీర్ ప్రభుత్వం నిర్ణయించిందో దీన్ని తీవ్రంగా అపోజ్ చేస్తున్నారు. ఎవరు? కరెంట్ మీటర్లు ఉన్న వాళ్ళు. తాము మీటర్లు వాడుతున్నాం కాబట్టి తమకు కాకుండా మీటర్లు వాడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ 15% పెంచండి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. దీంతో కేవలం మీటర్లు లేని వారికి మాత్రమే ఈ విద్యుత్ ఛార్జీల పెంపును అమలు చేస్తుంది కాశ్మీర్ ప్రభుత్వం. ఎలాగైతే తెలంగాణలో TSSPDCL ఉందో అలానే కాశ్మీర్లో కూడా కాశ్మీర్ పవర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది. ఇదంతా కూడా ఈ కార్పొరేషనే చూసుకుంటూ ఉంటుంది. అయితే అక్కడ కూడా సేమ్ పాత బస్తీ లాగానే విద్యుత్ చౌర్యం అనేది ఎక్కువగా జరుగుతుంది. కరెంట్ మీటర్లు ఉన్న వాళ్ళు వాళ్ళ కరెంట్ మీటర్లు అవి రిఫ్లెక్ట్ కాకుండా ఉండేందుకు దొంగతనంగా విద్యుత్ తీగలకు వైర్లు వేసి దొంగతనంగా కరెంట్ ను వాడుకుంటున్నారు. దానివల్ల తీవ్ర నష్టం కాశ్మీర్ ప్రభుత్వానికి కలుగుతుంది. దీంతో ఒక నిర్ణయానికి వచ్చారు అక్కడి లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా. ఆయన వెంటనే అధికారులకు ఏం ఆదేశించారంటే, మనం పవర్ జనరేషన్ కంపెనీస్ కి డబ్బులు చెల్లిస్తున్నాం కానీ డిస్ట్రిబ్యూషన్ లెవెల్లో మనకు రావాల్సిన వసూళ్లు రావడం లేదని అధికారులను ఆదేశించారు. వెంటనే ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఒక సర్వే చేయాలని, వాళ్ళు ఎలాంటి ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ వాడుతున్నారో తెలుసుకొని ఎవరికైతే ఫ్రిడ్జ్, ఏసీ ఉంటుందో వాళ్ళని ఒక స్లాబ్ లో, అవి లేని వారిని ఒక స్లాబ్ లో, మొత్తానికి ఎలాంటి ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ లేని వారిని ఒక స్లాబ్ లో, ఇలా స్లాబ్లుగా విభజించి వారికి విద్యుత్ ఛార్జీలు వేయాలని మనోజ్ సిన్హా నిర్ణయించారు. ఎందుకు మనోజ్ సిన్హా ఇలాంటి నిర్ణయం తీసుకున్నారంటే, ప్రభుత్వానికి దగ్గర దగ్గర 5,500 కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. ఇవి ప్రజల నుంచి వసూలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నప్పటికీ కూడా అవి వసూళ్లు కావడం లేదు. కానీ ఎప్పటికప్పుడు పవర్ జనరేషన్ చేస్తున్న వారికి మాత్రం ప్రభుత్వం నుండి చెల్లింపులు వెళ్లుతున్నాయి. దీనివల్ల ప్రభుత్వంపై భారీగా భారం పడుతూ ఉంది. అయితే ఇదే విషయంపై స్పందించినటువంటి కార్పొరేషన్ చైర్మన్ తాము ప్రజలకు 24 గంటలు 24/7 కరెంట్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని, కానీ ప్రతి ఒక్కరు కూడా స్మార్ట్ మీటర్లను బిగించుకోవాలని, దీనివల్ల వారికి వారు ఎంత విద్యుత్ వినియోగిస్తున్నారనేది ఎప్పటికప్పుడు యాప్ ద్వారా తెలిసిపోతుందని, ఎప్పుడైనా ఎక్కువగా విద్యుత్ వినియోగిస్తే వాళ్ళు తక్కువగా విద్యుత్ వినియోగించుకునేలా చూసుకోవచ్చని ఆయన సలహా ఇచ్చారు. అయితే విద్యుత్ సంస్కరణలు తేవాలని అక్కడి ఎల్జీ మనోజ్ సిన్హా నిర్ణయించారు. దాదాపు 5,500 నుంచి 6,000 కోట్ల రూపాయలు ఈ విద్యుత్ సంస్కరణల కోసం అక్కడి ప్రభుత్వం ఖర్చు చేయనుంది. ఈ విద్యుత్ సంస్కరణల్లో భాగంగా ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్ను బిగించనుంది కాశ్మీర్ ప్రభుత్వం. అంతేకాకుండా ఈ ఓపెన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో వీటి ప్లేస్ లో ఇన్సులేటింగ్ వైర్స్ ను రీప్లేస్ చేయాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల విద్యుత్ చౌర్యాన్ని అరికట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ వద్ద సపరేట్ మీటర్స్, అలానే ఫీడర్స్ వద్ద సపరేట్ మీటర్స్, అలానే అగ్రికల్చర్ ఫీడర్స్ వద్ద కూడా సపరేట్ మీటర్స్ ను బిగించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. అన్ని సపరేట్ చేయడం ద్వారా ఎంత విద్యుత్ వినియోగం జరుగుతుందనేది స్పష్టంగా కాశ్మీర్ ప్రభుత్వానికి తెలియనుంది. అయితే ఇదంతా కూడా కంప్లీట్ కావడానికి కాశ్మీర్ ప్రభుత్వానికి 27 నెలల సమయం పట్టనుంది. 27 నెలల తర్వాత ప్రతి ఇంటికి కూడా కాశ్మీర్లో స్మార్ట్ మీటర్లు రానున్నాయి. అయితే ఇలాంటి రిఫార్మ్స్ ను కాశ్మీర్ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఎలాగైతే దేశవ్యాప్తంగా విద్యుత్ కి సంబంధించి సంస్కరణలు ఉన్నాయో అవే సంస్కరణలను కాశ్మీర్ లో కూడా ప్రవేశపెట్టింది అక్కడి ప్రభుత్వం. అయితే ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే పాత బస్తీకి అలానే కాశ్మీర్ కి సమస్యలు కొంచెం ఇటు అటుగా సేమ్ ఉన్నాయి కాబట్టి ఇక్కడి ప్రభుత్వం కూడా ఇక్కడి అధికారులను అక్కడికి కాశ్మీర్కి పంపించి వాళ్ళు ఈ విద్యుత్ సంస్కరణలను ఎలా చేపడుతున్నారు, ఎలా అమలు చేస్తున్నారో తెలుసుకొని అలాంటి సంస్కరణలే తెలంగాణలోని పాత బస్తీలో కూడా చేయాలని నేను కోరుతున్నాను. ఇలా చేయడం ద్వారా విద్యుత్ చౌర్యాన్ని తగ్గించవచ్చు. అలాగే స్మార్ట్ మీటర్ల ద్వారా విద్యుత్ చెల్లింపులు ఎప్పటికప్పుడు జరిగేలా తెలంగాణ ప్రభుత్వం చూసుకోవచ్చు. అయితే ఇలా చేయడం ద్వారా అదానీ లాంటి కంపెనీలకు విద్యుత్ వసూళ్లు చేసే బాధ్యత ఇవ్వాల్సిన అవసరం తెలంగాణ ప్రభుత్వానికి రాదు. ఎప్పుడైతే ఇలాంటివి తెలంగాణ ప్రభుత్వం చేస్తుందో అప్పుడు తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పని పట్ల నమ్మకం పెరుగుతుంది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా శభాష్ రేవంత్ రెడ్డి అంటారు. ధన్యవాదాలు.